INQUILAB TV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేటలో స్మశాన వాటిక నిర్మాణంకై భూమి పూజ చేసిన కాంగ్రెస్ పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి. తమ సౌకర్యార్థం శ్మశాన వాటిక నిర్మాణంకై సహకరించిన కేకే మహేందర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపిన అంబేద్కర్ నగర్ కాలనీ వాసులు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు దొమ్మాటి నరసయ్య, ఎల్లారెడ్డిపేట కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సద్ది లక్ష్మారెడ్డి, ఎంపీపీ పిల్లి రేణుక, ఎంపీటీసీ చీటి లక్ష్మణరావు, సెస్ డైరెక్టర్ వర్ల సెస్ డైరెక్టర్ వర్ష కృష్ణ, సింగిల్ విండో చైర్మన్ ఉండారు కృష్ణారెడ్డి, అంబేద్కర్ సంఘం అధ్యక్షులు అంతేపుల ఎల్లయ్య, ఉపాధ్యక్షులు ఏర్పుల అనుమయ్య, చిన్నిబాబు, సోషల్ మీడియా కోఆర్డినేటర్ బీపేట రాజు, రేష్ శంకర్, అంజయ్య గౌడ్, పందిర్ల లింగం కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఓకే, బాగుంది. అక్క దూరం ఉండు. ఇంకా ఎనిమిది ఇంకా ఎనిమిది తాగు. పంతులేడే పంతులు.
అవి కొత్త చేస్తారు, లాస్ట్ అయిపోయి ఇంకా ఎప్పుడు ఎందుకురా?
ఓ శని బాబు అన్న.
ఈ నెల అయితే అయిపోయి ఇంకా తెలియదా
అయినా ఉన్నా నలుగురు ఉన్నప్పుడు ఎప్పుడే ఉంటుంది కానీ ఎన్ని చేసినా
ఊరికే అయిపోతుంది, నాలుగు చేస్తారు.
తెస్తుంది పూలే. ఆ గడపరకలు తీరిగా ఆ గడప తీసే రామన్న.
ఉన్నది పూలు ఉంటే కలుగుతారు.
ఏ తాకుతుంది, కండ్లకు తాకుతుంది పరిస్థితి అని ఇక్కడ వాయిస్ ఓవర్ ఇరుగా ఈయనే వాయిస్ ఓవర్ ఇరే.
తమ్ముడు అంత బాగా అంత బాగా బాగానా?
వెనక జరుగురు, మీరు వెనక జరుగురు మరి అన్న తిద్దు. ఓకే,
ఓకే ఓకేనా కంపల్సరీ. ఏ ఓకే ఓకే, నో ప్రాబ్లం.
ఫైనల్.
ఏ సరే సరే, రేపా? మంచి మంచి మంచిది.
మంచిగా అక్క.
నువ్వు నడు, నువ్వు ఆయన రమ్మని రమ్మని నేను కొబ్బరికాయ కొడతాను. నేను ఏమంటున్నా, నువ్వు వారా, నేను ఏమంటున్నా, వాడు మాట వాడే రమ్మంటున్నాడు కదా. నీకు ఏమున్నా నీ- నీకు ఇలా క్లియర్ చేసి వస్తాను. నువ్వు నువ్వు ఆడ చేసేది ఏమైనా చెప్పింది నాకు చెప్పు. నేను నేను రేపు మూడు గంటలకు మీటింగ్ ఉంది, ఎట్లా కాదు, రేపు మీటింగ్ ఉంది, మీటింగ్ పోతాను. మాట్లా వాడు ఉండడట, వాడు వాడు ఉండడట కదా.
అడ్డం రాకురే.
ఇప్పుడు ఒక పది నిమిషాలు మరి నీ నీ బండి తీసుకుని పాత బస్ స్టాండ్ రారా.
నువ్వు వచ్చినా ఇంకో అందరం పడతారు. అంతే, ఏం లేదు, ముట్టుడు ఏం లేదు. ఇది లింగ జరిగే నమస్తే. ఇక అడ్డమంటే రాకుండ్రే ఓ పెదానిషి, నీకు ఉంది ఆడ ఆప్షన్ కొట్టేదానికి. ఆడ ఉండే ఆప్షన్
ఇంకా జరుగు శంకరన్న.
తీతున్నది ఆగు.
అన్నగారి పూలు తీరి, ఆ కొబ్బరి చిప్పల కింద పూలు తీరి, మళ్ళీ పూలు తీయరాదు. ఆ పూలు తీరి, దాని కిందకి వెళ్ళి ఆ పూలు తీరి, పూలు తీసాడ తీరి.
తెలియదు ఈ వీడియో ఇట్లా గుంపులు గుంపులు అయితే వీడియో తీయరు సోషల్ మీడియా. వీరన్న.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.